ఓం నమ శివాయ నమః. పరం పరమ పరమాత్మ నమః. జగత్తుత్తే సితే ఫలయా బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మ సర్వగవతికామి దర్శ దర్శ దత్తాత్రేయ నమశంతిని సిద్ధి కురు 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 స్వహ. జై కొండదేవత, జై వనదుర్గా మహాశక్తి అమ్మవారు విఠలేశ్వరి కొండదేవత శంభో శంకరి స్వామియే శరణమయ్యప్ప. మరి మీ జాతక యోగములో సింహరాశి ఫలితంలో చూసుకుంటే అదృష్టం, జీవితము, లలాటకము, యోగము, నక్షత్రము. ఈ సింహరాశిలో ఉండవలసిన వాళ్ళకి ఆర్థిక సిబ్బందులు కొన్ని ఎదురొచ్చే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. మరి ఈ ఫలితాలలో ఆశించని ముఖ్యంగా ఏడాది ఏడాది చివరి లోపులో ఏడాది చివరి లోపులో ఈ నెలలో ఆర్థిక ఇబ్బందులు కొన్ని ఎదురొచ్చే మార్గాలు ఉన్నాయి. కొన్ని ప్రయాణాలు కూడా కొన్ని చేసే మార్గాలు కూడా మీ జాతక యోగంలో కనబడుతున్నాయి. అంటే అది మీరు ఊహించరు, ఊహించని సంఘటన, ఊహించని అదృష్ట యోగం, అది మీకు అనుకోకుండా కొంచెం ఎదురొచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి మీ జాతక యోగాన్ని బట్టి చూసుకుంటే టయాలు కూడా అంత అనుకూలంగా లేని దానివల్ల, మనసు ఆలోచన విధానము కరెక్ట్గా లేని దానివల్ల అనుకున్న పనులు చేసే కార్యక్రమాలు నోటికాడుకు వచ్చి చేజారిపోతున్నాయి. మరి నమ్ముకున్న వాళ్ళ నుంచి కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురవుతున్నాయి. మరి ఏ కార్యక్రమం చేసినా ఏదో ఒక సమస్య కొంచెం ఎదురవుతుంది. మరి ఇప్పుడు ఒకటి అనుకుంటే ఇంకోటి, ఇంకోటి అనుకుంటే ఇంకోటి, ఏదో ఒక సమస్య మీకు వెంటాడుతున్నాయి. మరి ఈ నెలలో మీకు కొన్ని కేరుగా కొంచెం జాగ్రత్త పడాలి. మరి మీకు ఆరోగ్యపరంగా కూడా కొంత సమస్యలు కూడా వచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి ఆరోగ్యపరంగా కూడా కొన్ని సమస్యల వల్ల నుంచి కూడా మీకు లేనిపోయిన సమస్యలు కొంచెం ఎదురొచ్చేసేసి దాని నుంచి కొంచెం మనశ్శాంతి లేకోకుండా కొన్ని ఇబ్బందులు కొన్ని కొంచెం ఎదురొచ్చే మార్గాలు కూడా కొన్ని చాలా వరకు కనబడుతున్నాయి. మీరు తొందరపాటు లేకోకుండా నిదానమే ప్రధానము. మీకు అంటూ ఒక రోజు అనేది రాబోతుంది కాబట్టి ఆ రోజు రావాలి అంటే ఇప్పుడు మీ జాతక యోగాన్ని బట్టి దరిద్ర ఘోష నివారణ అనేది కొంచెం తీసేయాలి. ఈ దరిద్ర ఘోష నివారణ అనేది కొంచెం తీసేస్తే మీకు ఆ లక్ష్మీ కటాక్షమైన కళ, అనుకున్న కార్యక్రమాలు, కొన్ని పనులు చేసే పనులు అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా హండ్రెడ్ శాతం కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేయాలనుకుంటున్నారో ఆ కార్యక్రమాల్లో కొంత జాగ్రత్త పడాలి. ఆ ఆ పనులలో కొన్ని జాగ్రత్త తీసుకోకుండా ఉండేట్టుకైతే లేనిపోయిన సమస్యలు మనకు అంటుకుంటాయి. ఆ సమస్యలో నుంచి బయటపడాలంటే కొంచెం టైం పడుతుంది. మరి నీకు అలా టైం పడాలంటే, నీకు అది అది కలిసి రావాలంటే నీ మీద ఉండాల్సిన దరిద్ర దోష నివారణ అనేది పోవాలి. ఆ దరిద్ర దోష నివారణ అనేది పోతే అష్టైశ్వర్యాలు, భాగ్యభోగాలు, మనశ్శాంతి ప్రాప్తి కలిగే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. మరి ఇప్పుడు మీ జాతక యోగాన్ని పెట్టుకొని చూసుకుంటే ఈ నెలలో కొన్ని అద్భుతమైన విజయాలను రాబోతున్నారు. అంటే పనులు, పెద్ద పెద్ద కార్యక్రమాలు. మరి ఎన్నో రోజుల నుంచి భూమి కానీ ఇల్లు కానీ కొన్ని మార్పులు కొన్ని రాబోతున్నాయి. మరి వ్యవసాయంలో కూడా మరి మీరు చేసి మీరు చేయాల్సిన కార్యక్రమాల్లో కూడా కొన్ని సొంతంగా కొన్ని మొదలు పెట్టాల్సిన కూడా మధ్యలో కొన్ని బ్రేక్ అయినాయి కదా. మరి ఆ బ్రేక్ అయిన దానివల్ల ఇప్పుడు ఏ కార్యక్రమం అనుకున్నా, ఎక్కడ పోదాం అనుకున్నా, ఏది చేస్తాం అనుకున్నా కూడా ఆ గ్రహ దోష నివారణ వల్ల దెబ్బ కొట్టేస్తుంది. అది దెబ్బ కొట్టిన కాడి నుంచి మైండ్, మనస్సు త్రికార శుద్ధి కరెక్ట్గా ఉండకుండా అయిపోతుంది. దానివల్ల మీరు ఏ కార్యక్రమం చేసినా ఎక్కడ పోయినా మైండ్ తెలివి ఆలోచన ఒక దుక్కును పెట్టుకొని మీరు చేస్తే తప్పకుండా మీకు విజయం అనేది సాధించే మార్గాలే కనపడుతున్నాయి. ఆ భగవంతుడి దయ వల్ల తప్పకుండా మీరు అనుకున్న విషయాలు, చేయాల్సిన కార్యక్రమాలు హండ్రెడ్ శాతం మీకు సక్సెస్ అయ్యే మార్గాలే కనపడుతున్నాయి. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ నమః. రెండు వేల ఇరవై ఐదు కన్యరాశి ఫలితాలు. అదృష్టం, జీవితం, లలాటకము, యోగం, నక్షత్రము, స్థానబలం. జాయ్ కొండదేవత సమ్మక్కాయ నమః, సారలమ్మాయ నమః, వనదుర్గాయ నమః. కుర్రో కురు వనదుర్గాదేవి. ప్రజలందరికీ నమస్కారము. ఈ కన్యరాశిలో ఉండవలసిన వాళ్ళకి ఈ సంవత్సరంలో ఆర్థిక ఇబ్బందులు కొంచెం ఎదురొచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఎంత ఖర్చు అయినా కానీ ఎంతైనా కానీ అతి జాగ్రత్తగా పెట్టుకోవాలి. మరి మీరు ఏ కార్యక్రమానికి వెళ్ళాలనుకున్నా కూడా ఆ కార్యక్రమం మీరు తప్పకుండా సక్సెస్ అయిన తర్వాత మీరు చేయాలి. సక్సెస్ కాకముందు ఏ పని కానీ ఏ పోరాటం కానీ మీరు చేయకూడదు. దానివల్ల మీకు ఎన్నో నష్టాలు ఒకటి. మరి మీ జాతక యోగాన్ని పెట్టి చూసుకుంటే వృత్తిపరంగా కొన్ని నిర్మాణాల్లో నీకు కొంత IT returns ఎదురొచ్చే వర్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఆ IT returns వల్ల నుంచి కూడా మీకు రావాల్సిన డబ్బులు కానీ బంగారం కానీ చాలా వరకు అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా చాలా వరకు ఉన్నాయి. మరి ఇప్పుడు ఏం చేసినా మీకు అంత వెలుగులోకి అనేది రావట్లేదు. చేతికాడికి వస్తుంది, చేయి జారిపోతుంది. నమ్ముకున్న వాళ్ళ నుంచి నామం పెట్టేస్తున్నారు, డబ్బు నిలబడలేదు, మనస్సు శాంతిత అనేది లేకుండా అయిపోతుంది. మరి ఎందువల్ల, ఏమిటి దీని కారణం ఏమిటి, మరి ఎప్పుడు ఇట్లే ఉంటుందా, మళ్ళీ మార్పులు ఏమన్నా వస్తాయా రావా అని ఎదురు చూస్తున్నారు. ఆ భగవంతుడు దయ వల్ల మళ్ళీ మీకు మంచి మంచి రోజులు, మంచి మంచి టయాలు, మంచి మంచి యోగాలు, సక్సెస్ అయ్యే మార్గాలు కూడా హండ్రెడ్ శాతం కనపడుతున్నాయి. కాబట్టి మీరు ఏది చేసినా ఎక్కడ పోయినా కూడా మీ విషయాలని ఎవరికి చెప్పి చేయకోకండి. పని పని అయిన తర్వాత చెప్పుకోండి. పని కాకముందు ప్రాణం లాంటి స్నేహితుడు కానీ, మిత్రుడు కానీ, బంధువు కానీ ఎవరికి చెప్పద్దు. ఇప్పుడు మీ టయాలు కూడా అంత స్పీడుగా లేని దాని వలన కొన్ని పనులు దగ్గరకు వచ్చిపోతున్నాయి. ఏ కార్యక్రమం మీరు అనుకుంటారో ఆ కార్యక్రమం మీకు హండ్రెడ్ శాతం మీకు సక్సెస్ కాకోకుండా అయిపోతుంది. అది ఎందువల్ల, ఏమిటి కారణం ఏమిటి అనేది తెలుసుకోవాలనుకుంటున్నారు. కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించినట్టుగైతే మీ పేరు బలంలో అమ్మవారు పూజా బలం చేయాలి, లక్ష్మీ దేవత పూజా బలం చేయండి. ఆ లక్ష్మీ పూజా బలం చేస్తేనే మీకు అష్ట ఐశ్వర్యాలు ముందు పోతాయి, మనశ్శాంతి ప్రాప్తి కలుగుతుంది. చేసే కార్యక్రమాలు మీకు అన్ని అన్ని విజయవంతమయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఇప్పుడు మీకు టయాలు కూడా ఒక అంతులు లేవు. రిపీట్, ఎన్ని నిమిషాలు అయింది స్వామి?
మూడు నిమిషాలకు ఐదు నిమిషాలు ఐదు సెకండ్లు.
మూడు నిమిషాలు అయిందా? అది దాని వలన మీరు ఏ కార్యక్రమం చేయాలనుకుంటున్నారో, ఏ పని చేస్తాం అనుకుంటున్నారో, మీరు చేసే రియల్ ఎస్టేట్లో కానీ, వ్యాపార రంగంలో కానీ, మీరు చేయాల్సిన వ్యవసాయ రంగంలో కానీ, యూట్యూబ్ రంగంలో కానీ, సినీ ఫీల్డ్ రంగంలో కానీ ఇప్పుడు ఒక మంచి ఒక అవకాశం మీకు రాబోతుంది. ఆ అవకాశం పట్ల మీకు ఒక పెద్ద స్థాయికి వెతకాల్సింది కూడా యోగం కూడా కనపడుతుంది. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేసినా, ఎక్కడికి పోయినా తొందరపాటు లే లేకోకుండా నిదానంతో మీరు ఆలోచించి పోయినట్టుగైతే తప్పకుండా మీకు విజయవంతమయ్యే మార్గాలు కూడా చాలా వరకు కొంచెం కనబడుతున్నాయి. గ్రహాలు కొంత అనుకూలంగా లేవు, దాని వలన ఏ పని చేసినా కూడా కొంత డిస్టర్బెంట్గా కనపడుతుంది. ఇప్పుడు మీకు గ్రహాలు కొంత అనుకూలంగా ఇవ్వట్లేదు. ఆ గ్రహాల వల్ల మీరు ఏది చేసినా కూడా ముందుకు రాలేకపోతున్నారు. కాబట్టి కొన్ని రోజులు, కొన్ని సంవత్సరాల పాటు మీరు కొంత దీక్ష వ్యవహారం అనేది మీరు పెట్టుకున్నట్టుగైతే తప్పకుండా మీకు ఆ లక్ష్మీదేవత అనేది మీకు వర్ణించే మార్గాలు కూడా అతి వేగంగా కనబడుతున్నాయి. ఆ భగవంతుడు దయ వల్ల మీరు ఏ కార్యక్రమైనా కానీ, ఏ పనైనా కానీ తొందరపాటు అనేది ఎక్కువ వద్దు.
ఏ పనైనా పని అయిన తర్వాత చెప్పుకోండి. పని కాకముందే ప్రాణం లాంటి స్నేహితుడు కానీ మిత్రుడు కానీ బంధువు కానీ ఎవరికి చెప్పొద్దు. మరి ఇప్పుడు మీ టయాలు కూడా అంత అనుకూలంగా లేదు, మనసు కూడా కుదురుగా ఉండలేదు. ఏ కార్యక్రమం చేస్తామన్నా చేతికాడికి వస్తుందో నోటికంతకోకుండా పోతుంది. మరి ఎందువల్ల ఇలా జరుగుతుంది ఏమిటా అనేది బాధపడుతున్నారు. అమ్మవారు పూజా బలాన్ని పెట్టుకొని చూసుకుంటే ఈ గ్రహాలు మూడు మిమ్మల్ని ఘోషిస్తున్నాయి కాబట్టి ఆ మూడు గ్రహాలు ఎప్పుడు తొలగిపోతాయో అప్పుడు మీరు హండ్రెడ్ శాతం సక్సెస్ వచ్చే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ. ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించండి. ఓం నమ శివాయ.